Hi friends, welcome back to our channel Sri Sai sathvika vlogs. అందరికీ దేవి శరన్నవరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు నేను సొరకాయ పులుసు అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎప్పుడు ఫ్రై చేసుకుంటాం కదా, పాలు పోసి ఫ్రై చేసుకుంటాం కదా, అలా కాకుండా ఇప్పుడు టమాటా వేసి చింతపండు రసం వేసి సొరకాయ పులుసు అయితే చేస్తున్నాను. మీకు అందరికీ నచ్చితే మీరు కూడా ట్రై చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. స్టవ్ ఆన్ చేసి గిన్నె అయితే పెట్టేసుకోవాలి. గిన్నె పెట్టేసుకొని ఆయిల్ వేసుకున్న తర్వాత కొంచెం జీలకర్ర అయితే వేసుకోవాలి. జీలకర్ర వేసిన తర్వాత ఆవాలు కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఆవాలు కూడా కాగిన తర్వాత ఒక రెండు పెద్దవి పచ్చిమిరపకాయలు అయితే కట్ చేసుకున్నాను. ఆ పచ్చిమిరపకాయలు కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒకటి పెద్ద ఆనియన్ అయితే తీసుకోవాలి. సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని వేసిన తర్వాత ఇవైతే చిన్నగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్. ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయాలండి. వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. నా దగ్గర అల్లం వెల్లుల్లి పేస్ట్ లేదు, అందుకే నేను వేయట్లేదు. తర్వాత ఒక రెబ్బ కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు వేసుకుంటే కూడా పులుసులలో కరివేపాకు వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. చూస్తూ ఉండండి, వీడియో చాలా బాగుంటుంది కర్రీ. మీరు కూడా అందరు ట్రై చేసుకోండి. అది ఇలా ఆనియన్స్ పచ్చిమిర్చి అన్నీ ఇలా ఫ్రై అయిన తర్వాత కొంచెం మనం కూరకు సరిపడినంత పసుపు కూడా వేసుకోవాలి. పసుపు వేసి పసుపు కొంచెం ఆయిల్లో ఫ్రై అయ్యేలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత సొరకాయ ముక్కలు అయితే ఇలా కట్ చేసుకోవాలండి. మరి చిన్నగా కూడా కట్ చేయొద్దు, బాగా పెద్దగా కట్ చేసుకోవద్దు. ఇలా మీడియం సైజులో కట్ చేసుకొని వేసుకోవాలి. సొరకాయ పులుసు చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా అందరు ట్రై చేసుకోండి, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా మంచి పుల్లగా ఉంటుంది కాబట్టి ఇష్టంగా తింటారు. సొరకాయ ముక్కలు అయితే ఇలా నూనెలో వేసి ఇప్పుడు చిన్న సిమ్లో పెట్టుకొని అయితే చేసుకోవాలి. ఇలా ఫ్రై చేయాలి. ఇలా వేసిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకుంటే ముక్కలు సొరకాయ ముక్కలు తొందరగా మెత్తగా పడతాయి.
ఒక ఐదు నిమిషాలు ఆగిన తర్వాత టమాటా వేసుకోవాలి అందులో. చూడండి, ఇలా ఫైవ్ మినిట్స్ తర్వాత వరకు అయితే ఇలా చూడండి చిన్నగా మగ్గినాయి కదా సొరకాయ ముక్కలు. మగ్గిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న టమాటాలు తీసుకున్నాయి. అయితే పెద్దవి రెండు టమాటాలు అయితే తీసుకున్నాను. టమాటాలు కూడా ఇందులో వేసి కలుపుకోవాలి. టమాటాలు కూడా ఒక ఐదు నిమిషాలు మంచిగా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత అప్పుడు ఉప్పు కారం వేసుకోవాలి. ఒక ఐదు ఐదు నిమిషాల తర్వాత ఉప్పు కారం వేసుకోవాలండి. చూడండి, టమాటాలు అయితే మంచిగా మగ్గినవి, ఆయిల్లో ఫ్రై అయినాయి. ఫ్రై అయిన తర్వాత మనం కారం ఎక్కువ తింటే ఎక్కువ, తక్కువ తింటే తక్కువ. మనం ఎంత తింటామో అంత అయితే కారం అయితే వేసుకోవాలండి. కొందరు ఎక్కువ తింటారు కారం, కొందరు తక్కువ తింటారు కదా. నేనైతే one one and half spoon అయితే వేస్తున్నాను. ఇదైతే మేము ఇంట్లో మిరపకాయలు తీసుకొని పట్టించిందేనండి. వన్ స్పూన్ వేసాను. మళ్ళీ తర్వాత కొంచెం హాఫ్ స్పూన్ వేస్తున్నా. వేసిన తర్వాత సాల్ట్ కూడా ఇందాక కొంచెం వేసాను కదా, అందుకే ఒక స్పూన్ వేస్తున్నా. కారము సాల్ట్ వేసిన తర్వాత ఇలా మొత్తం ముక్కలకు పట్టేలాగా కలుపుకోవాలి. కారం వేయగానే కూడా చింతపండు పులుసు పోయొద్దు. ఒక రెండు నిమిషాలు ఆయిల్లో కారం ఫ్రై అయిన తర్వాత అప్పుడు చింతపండు పులుసు పోస్తే కారం పైకి తేలకుండా ఉంటుంది. లేదా కారం వేయగానే నీళ్ళు పోసామనుకోండి, కారం అంతా పైకి నీళ్ళల్లో తేలుతూ ఉంటుంది. చాలా బాగుంది కదండి, చూడడానికి కూడా చాలా బాగా కనబడుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు అందరూ ట్రై చేసుకోండి. మనం కూరగాయలు కట్ చేసుకున్నప్పుడే కొంచెం పెద్ద నిమ్మకాయ సైజ్ అంటే చింతపండు అయితే నానబెట్టుకోవాలి. కూర ఎక్కువైతే ఎక్కువ నానబెట్టుకోవాలి, కొంచెం కూర అయితే కొంచెం చింతపండు నానబెట్టుకోవాలండి. ఇలా ఉప్పు కారం వేసి అది ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఇలా చింతపండు పులుసు ఇట్లా మెత్తగా పిసుక్కొని అయితే ఆ చింతపండు రసం వస్తుంది కదా, ఈ వాటర్ అయితే కూరలో పోసుకోవాలి. ఇంకా కొన్ని వాటర్ వేసుకొని కూడా కలుపుకోవాలి. మనకు పులుసు మరీ బాగా చిక్కగా కాకుండా మరీ పలచగా కాకుండా కర్రీ మీడియం సైజులో ఉండేలాగా పులుసు పోసుకోవాలి. బాగా పుల్లగా ఉండొద్దు, చప్పగా ఉండొద్దు. బాగా పుల్లగా ఉన్నా కానీ తినాలనిపించదు కదా. మీడియం సైజు వరకు వేసుకొని నీళ్ళు ఇలా కలిపి పోసుకోవాలి.
ఇప్పుడు స్టవ్ హైలో పెట్టేసుకొని మంచిగా ఉడకనివ్వాలండి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికితే కూర చాలా బాగుంటుంది. సొరకాయలు కూడా మెత్తగా ఉడుకుతాయి, బాగుంటుంది. అలా చింతపండు పులుసు పోసిన తర్వాత కొంచెం జీలకర్ర మెంతుల పొడి కూడా వేసుకోవాలండి. జీలకర్ర మెంతులు లైట్గా ఫ్రై చేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి మెత్తగా పౌడర్లాగా. ఇలా చూపిస్తున్నాను కదా, ఇలా పట్టేసుకొని పెట్టుకోవాలి. నేను ఒకేసారి పట్టి పెట్టుకుంటానండి. ఈ జీలకర్ర మెంతుల పొడి పులుసు కర్రీస్లలో వేస్తే కర్రీ చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. మరి చాలా ఎక్కువగా కూడా వేయద్దు, ఎక్కువ కూడా వేసినా కానీ చేదు అయిపోతుంది కర్రీ. ఇలా వేసేసిన తర్వాత మొత్తం కలిపేసి మూత పెట్టేసుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు అయితే ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. మీకు అందరికీ నచ్చినట్లయితే, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కర్రీ కూడా మీకు ఎవరికైనా రాని వాళ్ళు ఉంటే అందరు ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇట్లా మధ్యలో ఒకసారి అయితే మూత తీసి అయితే మళ్ళీ కలుపుకొని చూసుకోవాలి, సొరకాయ ముక్కలు ఉడికినాయా లేదా అని చూసుకోవాలి ఫ్రెండ్స్. ఇంకొంచెం అయితే ఉడకాలి, కొంచెం గట్టిగానే ఉన్నాయి. కొంచెం ఉడికిన తర్వాత కొత్తిమీర, కొంచెం ధనియాల పొడి వేసుకొని ఆఫ్ చేసుకుంటే చాలా బాగుంటుంది కర్రీ. వేడివేడి అన్నంలోకి తిన్నా కానీ సూపర్ ఉంటుంది. పిల్లలు కూడా మంచిగా ఇష్టంగా తింటారు. లంచ్ బాక్స్లో అయినా చాలా బాగుంటుంది. అలా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత అయితే మూత తీసి ఇలా కలుపుకోవాలండి. సొరకాయ ముక్కలు అయితే ఉడికినాయి. ఒక రెండు నిమిషాలు ఉంచితే మాత్రం సరిపోతుంది. అప్పుడు కొంచెం కొత్తిమీర అయితే చిన్నగా కట్ చేసుకొని ఇలా నీళ్ళల్లో వేసి కడిగేసుకొని కూరలో అయితే వేసుకోవాలి. చిన్నగా కట్ చేసుకొని నీళ్ళల్లో వేసి కడిగేసాను. కడిగి ఇట్లా కూరలో వేసుకొని అయితే కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉండి ఆఫ్ చేసేసి స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే చాలా బాగుంటుందండి కూర అయితే. ఎప్పుడు సొరకాయ ఫ్రై లేకపోతే సొరకాయలో పాలు పోసి వండుకుంటాం కదా, అలా కాకుండా అప్పుడప్పుడు ఇలా వెరైటీగా పులుసు పోసి కూడా వండుకుంటే చాలా బాగుంటుందండి. మీకు అందరికీ నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కర్రీ కూడా మీరందరూ ట్రై చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో చూసినందుకు చాలా thank you, ధన్యవాదాలు. Thank you for watching friends.